Smart TV న్యూస్కి స్వాగతం. జంగారెడ్డిగూడెం శ్రీ వెంకటేశ్వర ఎడ్యుకేషనల్ సొసైటీ ప్రాంగణంలో సంక్రాంతి సంబరాలు శనివారం ఘనంగా జరిగాయి. SVES విద్యా సంస్థల యాజమాన్యం సింగిరెడ్డి సత్యనారాయణ, కానూరి నాగేశ్వరరావు, జి శ్రీధర్లు హాజరై సంబరాలు తిలకించారు. కళాశాల ఆవరణంలో ఏర్పాటు చేసిన వివిధ సాంస్కృతిక కార్యకలాపాలతో పాటు సంక్రాంతిని ప్రతిబింబించే రంగవల్లులు, గొబ్బెమ్మలు, కోలాటం, భోగిపళ్ళు, వివిధ కళారూపకాలు, హరిదాసులు, కొమ్ముదాసులు, సోదమ్మ, పిట్టల దొర వేషధారణ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా కళాశాల యాజమాన్యం మాట్లాడారు. సాంప్రదాయబద్ధమైన ఏ అంశమైనా రాబోయే తరాలకు ఉన్నతమైన ఆరోగ్యాన్ని, మంచి ఆలోచన శక్తిని అందించే ఉద్దేశంతో ఉంటాయని తెలిపారు. సంక్రాంతి సంబరాలు మన సంస్కృతికి చిహ్నాలని, ప్రాచీన కళా వైభవాన్ని తెలుపుతూ సంక్రాంతి సంబరాలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. బొమ్మల కొలువు, ఫుడ్ ఫెస్టివల్, చిన్నారులకు భోగి పండ్లు పోయడం తదితర కార్యక్రమాలు నిర్వహించారు. విద్యార్థులు సాంప్రదాయ వస్త్రాలతో సంబరాల్లో పాల్గొన్నారు. విద్యార్థుల హరిదాసు, బసవన్న తదితర వేషధారణ ఆకట్టుకున్నాయి. విద్యార్థులకు రంగవల్లుల పోటీలు నిర్వహించారు.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు, పట్టు పరిగిణి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
గొబ్బియ్యలో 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 గొబ్బియ్యలో.
మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు. న్యాయం మా శ్వాసని, ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు.
బీద గొప్పోళ్ళనే మాట లేదు,
నీతి నిజాయితీ మాసిపోదు. మచ్చలేని మనసు మాది, మంచి పెంచు మమత మాది, ప్రతి ఇల్లో బొమ్మరిల్లు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
శ్రీ వెంకటేశ్వర ఎడ్యుకేషనల్ సొసైటీ కళాశాల స్కూల్ ఆవరణలో విద్యార్థులు సంక్రాంతి వేడుకలు, మన సంస్కృతి సాంప్రదాయాలని ఎగ్జిబిట్ చేసేటువంటి అన్ని ఈవెంట్స్తో పిల్లలు అన్ని రకాల కార్యక్రమాలతో అలరించుతున్నారు. మా సంస్థ తరపున, మా విద్యార్థుల తరపున జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంత పుర ప్రముఖులకు, పత్రికా విలేకరులకు, మీడియా ఛానల్స్ వారికి, మనది గ్రామీణ ప్రాంతం రైతులకు, వ్యాపారస్తులకు అందరికీ కూడా శ్రీ వెంకటేశ్వర ఎడ్యుకేషనల్ సొసైటీ తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో మన ప్రాంతంలో రైతులందరూ పచ్చని పొలాలతో, మంచి దిగుబడులతో, సుఖ సంతోషాలతో ప్రకృతి మీకు అనుకూలంగా, అన్నీ అనుకూలంగా ఉండాలని మా సంస్థల తరఫున కోరుచున్నాం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ వెంకటేశ్వర ఎడ్యుకేషన్ సొసైటీ విద్యార్థిని విద్యార్థులంతా సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సంక్రాంతి సంబరాల నిర్వహణ వెనుక ముఖ్య ఉద్దేశం ఈ జనరేషన్ పిల్లలందరికీ మన సాంప్రదాయాల్ని ఒకసారి మళ్ళీ గుర్తు చేద్దామనే ఉద్దేశంతో ఈ సంబరాలు నిర్వహించడం జరుగుతుంది. పిల్లలందరూ చాలా ఉత్సాహంగా రంగవల్లులు, భోగి మంటలు, పిండి వంటలు, ఇలా సాంప్రదాయమైనటువంటి అన్ని రకాల ఐటమ్స్ని ఎగ్జిబిట్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు మన కల్చర్ని మర్చిపోలేదు. వాళ్ళకి మళ్ళీ మరొకసారి మన పాత తరాన్ని గుర్తు చేద్దామని ఈ వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. ఈ సంక్రాంతి సందర్భంగా మన ప్రాంతంలోని అందరూ రైతులు, వ్యాపారస్తులు అందరూ భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా మా సంస్థ తరఫున కోరుకుంటున్నాం. అలాగే మన ప్రాంత విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మంచి మంచి ర్యాంకులతో మన ప్రాంతానికి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
శ్రీ వెంకటేశ్వర ఎడ్యుకేషన్ సొసైటీ తరఫున జంగారెడ్డిగూడెం మరియు పరిసర ప్రాంత పుర ప్రముఖులకు, విద్యార్థి విద్యార్థినులకు, తల్లిదండ్రులకు, వ్యాపారస్తులకు, మీడియా మిత్రులకు, అన్ని విభాగాల అధికారులకు, ముఖ్యంగా రైతులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మీకు ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని, మీ అందరి ఆశీస్సులు మాపై ఉండాలని కోరుకుంటున్నాము.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా,
హై కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరేవు పొంగుతుంటే.
ఇంటింటా.